Hi, hello, నమస్తే, welcome back to friendly Telugu vlogger. And ఈరోజు ఎనదర్ బ్యూటిఫుల్ వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అయితే ఈ వ్లాగ్లో వచ్చేసి నేను మీషోలో తెప్పించుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇవన్నమాట, చాలా చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్కి, చాలా తక్కువ ప్రైస్కే ఇది మనకు వస్తున్నాయి అన్నమాట. చాలా సింపుల్గా ఉంది, డైలీ కూడా వేసుకోవచ్చు. అలాగే చాలా మంచిగా ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా వచ్చిందండి. మనకి గ్రీన్ అండ్ రెడ్ రెండు వస్తాయి. అయితే మనకి మొత్తం అంతా కూడా సింగిల్ బ్లాక్ బీడ్స్లో వచ్చింది. కాకపోతే మనకి పర్ల్ వచ్చిందనమాట. So white and red pearls అనేవి వచ్చాయి. చాలా చాలా మంచి లుక్ అనేది ఉంది. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తెప్పించుకోవచ్చు. చాలా మంచి ప్రైస్లో మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఈ ప్రైస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే కోడ్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తానండి మీకు, ఎందుకంటే ఆ కోడ్ చూసుకుని మీరు మీషోకి వెళ్ళి ఈజీగా తీసుకోవచ్చు. సో ఈ విధంగా నేను తెప్పించుకున్నానండి. అయితే మీషోలో ప్రొడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మనం బయట మార్కెట్లో షాప్స్లోనూ తీసుకుంటే ఎక్కువ ప్రైజెస్ అనేవి పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. బట్ మీషోలో ఏంటంటే మనకి తక్కువ బడ్జెట్లోనే మంచిగా శారీస్ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, కిచెన్ ఐటమ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా హోల్సేల్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి ఈజీగా మనం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దాంతో పాటు మనకి రిటర్న్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకు ఒకవేళ మనకి నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ కూడా చేసుకోవచ్చు. అలాగే మనకి రీసేల్ కూడా చేసుకోవచ్చు అండి. మీషో ద్వారా మనం బిజినెస్ కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట చిన్న చిన్నగా. సో ఈ క్వాలిటీ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను తెప్పించి మీతో షేర్ చేసుకుంటాను. దానివల్ల మీకు బాగా యూజ్ అవుతుంది. అంటే అవి ఐటమ్ ఎలా ఉంది, ఆ ప్రైస్కి మనం తీసుకోవచ్చా లేదా అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా నేను శారీస్ అనేవి తెప్పించి మీతో షేర్ చేశాను. అలాగే జ్యువెలరీ ఐటమ్స్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. అలాగే రాబోయే వీడియోస్లో మీషోలో తెప్పించుకున్నటువంటి శారీస్ కూడా మీతో షేర్ చేస్తాను. సో ఈ విధంగా షేర్ చేయడం వల్ల ఆ రివ్యూస్ చూసి మీరు ఈజీగా తీసుకోవచ్చు. సో ఇదన్నమాట బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
హాయ్ అండి, welcome back to friendly Telugu vlogger. And ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే నిద్ర లేచానండి. ఇవి వచ్చేసి నిన్న నైట్ తోమి పెట్టేసుకున్నాను అనమాట గిన్నెలన్నీ కూడా. సో ముందు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవాలి అంటే నైటే, అంటే ముందు రోజు నైటే కొన్ని క్లీనింగ్ పనులన్నీ చేసేసుకుంటే మార్నింగ్కి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
అలాగే కొంచెం సూర్యోదయం అయిన తర్వాత వాకిలి చిమ్ముకోకూడదు కదండి, అలాగే కల్లాపు కూడా చల్లకూడదు. కాబట్టి ఇంక ఎర్లీ మార్నింగే లేచి అంతా క్లీన్ చేసేసుకుని ముగ్గది పెట్టేసుకుంటాను అనమాట. సో సూర్యుడు వచ్చిన తర్వాత మనం కల్లాపు చల్లితే సూర్యుడి ముఖం మీద నీళ్లు చల్లినట్టు అవుతుందని మా మమ్మీ ఎప్పుడు చెప్తూ ఉంటారండి. కాబట్టి ఇంకా సూర్యుడు వచ్చిన తర్వాత కల్లాపు అనేది అసలు వేయనమాట. తెల్లవారుజామునే లేచి గుమ్మం ముందు ముగ్గదంతా కూడా పెట్టేసుకుంటాను. అండ్ అలాగే లేచిన వెంటనే కూడా బెడ్షీట్స్ అవన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టేస్తానమాట. సో ఇదే అలవాటు మా పిల్లలకు కూడా వచ్చిందండి. మా పాప లేచిన వెంటనే తన బెడ్ ఏదైతే ఉందో అదంతా కూడా మేక్ చేసేసుకుని చక్కగా బెడ్షీట్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేసేసి పెట్టేస్తుంది అనమాట. ఎప్పుడైనా మనం పిల్లలకి నేర్పించాలి అంటే మనం ఖచ్చితంగా అది ఫాలో అవ్వాలన్నమాట. మనం చూసి చాలా వరకు వాళ్ళు ఫాలో అవుతారండి. అలాగే మనం తెలిసి తెలియక కొన్ని కొన్ని పొరపాట్లు అనేవి చేసేస్తూ ఉంటామండి. మనం ఎన్ని పద్ధతులు ఫాలో అయినా కూడా కొన్ని కొన్ని పొరపాట్లు అనేవి చేసేస్తూ ఉంటామన్నమాట. సో అలాంటివి చిన్న చిన్నవి చూసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్కి మనం బట్టలు ఉతికినప్పుడు బట్టలు ఉతికిన వాటర్ అనేవి కాళ్ళ మీద వేసుకోకూడదన్నమాట. అలాగే బట్టలు ఉతికిన తర్వాత ఖచ్చితంగా మనం స్నానం అనేది చేసుకోవాలి. అలాగే మనకి ఇంట్లో వంటగదిలో వాడే క్లాత్లు ఉంటాయి కదండి, అవి సూర్యాస్తమం అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఉతకూడదన్నమాట. అలాగే మనం నిత్య పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదా, ఆ నిత్య పూజలో 2 కుందులు ఉండేటట్టు చూసుకోండి దీపారాధనకి, చాలా మంచిదన్నమాట. సో ఇవన్నీ మనం ఫాలో అవుతున్నా కూడా కొన్ని కొన్ని పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటాం కదండి. ఇవి ప్రతి ఒక్కళ్ళు, పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా తెలుసుకోవాల్సిన విషయాలన్నమాట. సో ఇవి మనం ఫాలో అయితేనే రేపు మన పిల్లలు కూడా మనల్ని చూసి ఫాలో అవుతారు. అయితే ఇక్కడ నేను గిన్నెలన్నీ కూడా వాష్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగే లేచి వంట చేసుకొని పూజ చేసుకునేటప్పటికి ఇంకా లేట్ అవ్వకుండా నైటే చేసుకునే పనులన్నీ కూడా చేసేసుకుంటే మార్నింగ్కి చాలా పీస్ఫుల్గా అనేది డే అనేది స్టార్ట్ అవుతుంది. నైట్ అంతా సింకులో గిన్నెలు అలా వదిలేసి పడుకోకూడదండి. నైట్ అంతా క్లీన్ చేసేసుకుంటే మనకి చాలా వరకు కూడా బొద్దింకల సమస్యలు కానివ్వండి ఇట్లాంటివి ఏమి రాకుండా ఉంటాయన్నమాట. అలాగే సింక్ ఏరియా అంతా కూడా నీట్గా ఉంటుంది, ఎలాంటి స్మెల్ లేకుండా సింక్ ఏరియా అంతా కూడా నీట్గా ఉంటుంది. అలాగే ఇల్లు మాపింగ్ పెట్టే నీళ్ళల్లో ఒక్కసారైనా, వారానికి ఒక్కసారైనా నేను ఉప్పుని వేస్తానన్నమాట. ఇలా ఉప్పు వేసి ఇల్లు మాపింగ్ పెడితే చాలా మంచిదండి. అలాగే సైంటిఫిక్గా కూడా చాలా మంచిదన్నమాట. ఏదైనా క్రిములు లాంటివి ఏమన్నా ఉన్నాయనుకుంటే పూర్తిగా పోతాయండి, చాలా మంచిది. ఉప్పు వేసిన నీళ్ళతో మాపింగ్ అనేది పెట్టుకోవటం చాలా మంచి పద్ధతి అన్నమాట. ఇలా నేను వారానికి ఒక్కసారైనా కూడా ఈ నియమాలు, ఈ పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవి నేను డెఫినెట్గా ఫాలో అవుతాను. ఇవి మనకి శాస్త్రపరంగా వచ్చినాయి అయినప్పటికీ కూడా సైంటిఫిక్గా కూడా చాలా మంచివండి. ఆరోగ్యపరంగా కూడా చాలా మంచివన్నమాట ఇవన్నీ కూడా.
సో ఇవన్నీ అయితే నేనైతే ఫాలో అవుతాను. అండ్ మీలో ఎంతమంది ఫాలో అవుతారనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈరోజు శుక్రవారం రోజు అమ్మవారికి పూజ అనేది చేసుకున్నానండి. ఆ పూజ మీతో షేర్ చేస్తాను. అండ్ దీంతో పాటు ఒక చిన్న పరిహారం కూడా మీతో షేర్ చేస్తాను. ఇంట్లో మనకి డబ్బు నిలవకపోయినా, ఆర్థికంగా బాగోకపోయినా ఈ పూజ అనేది చాలా బాగా ఫలితం ఇస్తుందన్నమాట. మనం ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి విశేషంగా అందరం పూజ అనేది చేసుకుంటాము. అయితే ఈ శుక్రవారం నేను చేసుకున్నటువంటి పూజ, అలాగే నేను ఏం పరిహారం చేసుకున్నాను అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తానండి. ప్రతి శుక్రవారం కూడా నేను ఒక్కొక్క పరిహారం అనేది చేసుకుంటాను. ఎందుకంటే మనం చేసే పూజ ఎంతైతే ఫలితం ఇస్తుందో మనం చేసే పరిహారాలు కూడా చాలా వరకు కూడా మనకి మేలు చేస్తాయండి. అయితే ఇక్కడ నేను ఆవు నేతితో దీపారాధన అనేది అమ్మవారికి చేసుకుంటున్నాను అనమాట. సో ఇది ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో చేసుకున్నటువంటి పూజ అండి. మనం పూజ ఎప్పుడు కూడా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవచ్చు. వీలు పడలేదు అనుకుంటే సూర్యాస్తమం అయిన తర్వాత అంటే 6:30 నుండి 7:30 లోపు పూజ అనేది నిర్వహించుకోవచ్చు అనమాట. మనం బ్రహ్మ ముహూర్తంలో చేసుకున్న పూజ కంటే రెట్టింపు ఫలితం సాయంత్రం వేళ చేసుకునే పూజలో ఉంటుంది. ఇక్కడ పరిహారం చూద్దాము. ఒక చిన్న కుండలో నేను బియ్యం అనేది తీసుకున్నానండి. బియ్యం మీద ఇప్పుడు నేను ఒక చిన్న ప్లేట్ పెట్టి, అంటే మట్టి పాత్ర పెట్టి అందులో కొన్ని కాయిన్స్ అనేది వేస్తున్నాను అనమాట. ఇలా అమ్మవారి ముందు ఉంచి ఈ అక్షయ పాత్ర అమ్మవారి దగ్గర పెట్టుకుంటున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి ఆర్థికంగా అలాగే అన్న వస్త్రాలకి లోటు లేకుండా ఉండటం కోసం ఈ పరిహారం అనమాట. ఇది లక్ష్మీ కుబేర అక్షయ పాత్ర అనమాట. ఈ లక్ష్మీ కుబేర అక్షయ పాత్రని ఈ విధంగా సిద్ధం చేసుకుని అమ్మవారి ముందు పెట్టుకున్నాను. ఒకవేళ మీరు బియ్యం బస్తా ఏ రోజైతే వస్తుందో ఆ రోజు కూడా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చండి. అంటే మీరు ఫస్ట్ ఆ బియ్యం బస్తాలో నుంచి ఈ గుప్పెడు బియ్యం తీసుకుని, అంటే చిన్న కుండ నిండా బియ్యం తీసుకుని ఈ మట్టి ప్రమిదలో కొన్ని కాయిన్స్ వేసి పెట్టినట్లయితే చాలా మంచిదండి. అయితే ఇది నేను అమ్మవారి ముందు పెడుతున్నాను. మనం చాలా వరకు కూడా ముడుపులాగా కట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా నేను కుండలో వేసి బియ్యం పైన నేను ఈ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి పెడుతున్నాను అనమాట. మనం ఏదైతే సంకల్పం అనుకుంటున్నామో ఆ సంకల్పం అమ్మవారి ముందు విన్నవించుకోవాలి. ఇలా అయిన తర్వాత ఇలా ఒక 3 వారాలు అయితే చేయాలండి. ఇలా 3 వారాలు చేసుకున్న తర్వాత మన సంకల్పం అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే నమ్మకంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ అనేది చేయండి, మీ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. తర్వాత ఈ బియ్యాన్ని మీరు తర్వాత పాయసంగా కానివ్వండి, ఇలా ప్రసాదంగా తయారు చేసుకోవచ్చు. ఈ కాయిన్స్ని మీరు మీరు బీరువాలో పెట్టుకోవచ్చు, లేదు అంటే మీరు గుడికి వెళ్ళి అమ్మవారికి వేయొచ్చు అనమాట. ఈ విధంగా చక్కగా పూజ అనేది నిర్వహించుకోండి. ఈ పరిహారం కూడా చాలా సింపుల్ అండి. మనకి జాతకపరంగా బాగోకపోయినా, లేదంటే నరదృష్టి ఎక్కువగా ఉంది అనుకున్నా కూడా ఈ పరిహారాలు చాలా మనకి చాలా మేలు చేస్తాయండి. చిన్న చిన్న పరిహారాలే, ఇందులో పెద్ద ఖర్చు పెట్టవలసిన విషయాలు కూడా ఏమీ లేవన్నమాట. మనం ప్రతి శుక్రవారం చేసుకునే పూజలోని ఈ పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటాము. అయితే ఈ పరిహారం చేసుకున్నామండి, చాలా చక్కని ఫలితం అనేది ఉంటుంది. అయితే నిన్నటి వీడియోలో శుక్రవారం రోజు చేయవలసినటువంటి పనులు, అలాగే చేయకూడనటువంటి పనులు గురించి నిన్న మీతో షేర్ చేశాను కదా. అలాగే నిన్న కూడా ఒక చిన్న పరిహారం అనేది షేర్ చేశానండి. ఇవన్నీ కూడా మన మానసిక ప్రశాంతత కోసం, అలాగే మన కుటుంబం ఎప్పుడూ కూడా మంచిగా సుఖంగా సంతోషంగా ఉండాలని మనం ఆడవారు ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మవారిని కోరుకుంటూ ఉంటాము. అందులో భాగంగానే ఈ పరిహారాలు అన్నమాట. అయితే ఈ పూజ ఈ విధంగా చేసుకున్నాను, శుక్రవారం పూజ. అలాగే వారాహి నవరాత్రుల గుప్త నవరాత్రులు కూడా వస్తున్నాయి కదండి. అమ్మవారికి అంటే అమ్మవారి పూజకు సంబంధించినటువంటి పూజా విధానాలన్నీ కూడా గాయత్రక్క హోమ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, మీకు చాలా వరకు కూడా యూజ్ అవుతాయి. అంటే అమ్మవారికి పూజ ఎలా చేయాలి, వారాహి అమ్మవారి పటం లేకపోతే మనం ఏ పటం పెట్టి అమ్మవారికి పూజించాలి అనేదంతా కూడా గాయత్రక్క హోమ్లో అప్లోడ్ అవుతుంది. మిస్ కాకుండా చూడండి, మీకు చాలా వరకు కూడా యూజ్ అవుతాయి. అందులో ఏంటంటే మొత్తం అన్నీ కూడా పూజలు ఎలా చేసుకోవాలి అనేది అంశం మీద ఉంటాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నాకు ఇంకా మోటివేటివ్గా ఉంటుంది, ఇలాంటి వీడియోస్ మరికొన్ని మీకు అందివ్వగలుగుతాను. సో ఇదన్నమాట అండి శుక్రవారం పూజా విధానం. అలాగే మనకి డబ్బు నిలవాలన్నా, ఆర్థికంగా బాగుండాలన్నా ఈ పరిహారం అన్నమాట. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు నమస్తే అండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకుంటే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తప్పకుండా మీతో షేర్ చేస్తాను. Thank you for watching అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.